చచ్చిపోతాం. అది అక్కడ ఒకటి ఉంది నా చెప్పి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఏ రోజు గాలిలోనూ చాలా కష్టపడ్డాను, చాలా కష్టపడి వీడియో చేశాను. ఒకసారి వీడియో ఫుల్గా చూడండి. ఫస్ట్ వీడియో చూసిన వెంటనే లైక్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేసినప్పుడు ఆ కామెంట్ చదువుతుంటే కొంచెం నాలో కొంచెం ధైర్యం ఉత్సాహంగా ఉన్నది. ఎందుకంటే ఈ ఎడారిలోనూ ఇంకా ఏముంది, అవి మీరు పెట్టే కామెంట్లు చదువుతూ మీరు కొట్టే లైకులు చూస్తూ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈ ఒంటరి జీవితానికి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియో అయితే చూడండి. ఫస్ట్ గాలి అయితే స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోతే ఈ ఎక్కడో దూరంగా వెళ్ళి కూడా కనిపించట్లేదు అనమాట. ఆ గాలితో పాటు ఈ దుమ్మి అదే ఇసుకలేసిపోతుంది. ఏంట్రా బాబు మొత్తం అసలు ఏంటి బురద బురదగానే దుమ్ము దుమ్ముగా వచ్చేస్తుంది అనేసి కిటికీలో చూశాను అనమాట. ఈ సౌండ్లను బట్టి ఏంట్రా అని చూసినోడికి ఇంకా మొత్తం ఇసుకలేసిపోతుంది పైకి బురద. అలా చుట్టుపక్కల ఇంకా ఏం కనిపించట్లేదు. అటు ఇంకా నాకు దగ్గర దగ్గరగా వస్తుంది అనమాట. అంటే ఇందాక కొంచెం కనిపించింది, ఇప్పుడు మొత్తం కనిపించడం మానేస్తుంది. అలా దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది. నా రూమ్లో అయితే ఇంకా పెద్ద పెద్ద సౌండ్లు, మామూలు సౌండ్లు కాదు. ఇంకా సౌండ్లు ఇంకా నా రూమ్ తలుపు ఎక్కడ బద్దలేసిపోతుందా అనేసి ఇంకా ఇక్కడ ఖాళీ సిలిండర్ ఉంటే నా రూమ్లోను ఖాళీ సిలిండర్ బోటెట్టాను. పైన గడికి కూడా బోటెట్టుకున్నాను అనమాట. ఏంటి ఎక్కడ బయటకు బడియలమని వచ్చేస్తుందని ఆ సౌండ్లకి ఈ రూమే ఊగుతుంది. ఇంకా చూడండి వాటర్ బాటిల్ కూడా ఎలా ఊగుతుందో చూసారా. రూమ్లో పెట్టుకున్న వాటర్ బాటిల్ కూడా ఊగిపోతుంది ఇలా ఇలాగా. ఊగుతుంటే భయం వేస్తుంది. ఇది డోర్ తీయాలంటేనే భయం వేస్తుంది. ఎంత సౌండ్ చూసారా, ఎంత సౌండ్, దారుణమైన సౌండ్ వస్తుంది. డబ్బాలు లేవు ఇక్కడ. ఇక్కడ చెత్త డబ్బాలు ఉంటాయి కదా, పొద్దున్నిట్టే నేను అదే పొద్దున్న చెత్త అయ్యి తీసి మొత్తం అన్నీ నేను నీట్గానే ఇక్కడ కట్టి పెట్టాను మూడును. ఇప్పుడు ఎటు వెళ్ళిపోయినాయి ఏంటో, ఇప్పుడు అవన్నీ నెతుక్కోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు నెతకనా లేకపోతే కాసేపు నెతకనా నాకు ఏం అర్థం అవ్వట్లేదు. బయటికి వెళ్ళే పరిస్థితి అయితే మనకు లేదు ఇప్పుడు. అసలనే వెళ్ళలేం, కళ్ళ నిండా ఇసుకడిపోయి నెత్తే ఇప్పటికే చాలా దారుణంగా ఉంది. ఇంకా dabba అయితే అలా అక్కడికి వెళ్ళిపోయింది. ఇంకా dabba ఇప్పుడు ఆ dabba అన్నీ తీసుకురావాలి. ఇప్పుడు నాకైతే ఒక dabba కనిపించింది ఎక్కడ, అదిగో చాలా దూరాన్ని ఒక dabba కనిపించింది, చాలా దూరాన్ని ఉంది అది. ఈ కనమరెండి ఎటు వెళ్ళిపోయినాయి తెలియదు. ఇప్పుడు బయటకు వెళ్దామంటే గాలి ఇప్పుడు ఎలా ఎలా నాకు ఏం అర్థం అవ్వట్లేదు. అయితే చాలా దూరం వెళ్ళిపోయింది అది ఒక dabba. కనమరెండు డబ్బాలు ఎటు వెళ్ళిపోయినాయి నాకు అర్థం అవ్వట్లేదు.
బయటగా అయితే వెళ్ళి చూద్దాం. మరి ఇప్పుడు డబ్బాలు ఎటు వెళ్ళిపోయి ఇప్పుడు అట్లా నెతకలా చచ్చిపోవాలి నేను. తర్వాత అయినండి ఏవో నా చెప్పులు ఒక చెప్పు అయితే ఇక్కడ ఉంది, ఒక చెప్పు అయితే ఇంక ఎటు వెళ్ళిపోయిందో ఏంటో. ఓ అమ్మ, చాలా దూరం వెళ్ళిపోయింది అది. గాలికి నా చెప్పే ఎగిరిపోయిందంటే ఇంకెంత, ఇంక నన్నే గెంటేస్తుంది ఇది. ఓ అది అక్కడ ఒకటి ఉంది నా చెప్పు. ఎంత దూరం వచ్చిందంటే ఈ చెప్పు ఎంత గాలి అవుతుందో అర్థం చేసుకోండి. నా మాట అర్థం అవుతుందో లేదో తెలియదు. ప్రస్తుతానికి ఆ డబ్బాలు ఎతకపోతే మళ్ళీ తిడతాడు ఆ ముసలోడు నన్ను. డబ్బాలు ఎక్కడికి వెళ్ళిపోయి నేను ఎతకాలి ఇప్పుడు అర్జెంట్. నా వాయిస్ నీకు మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు కానీ గాలి అయితే విపరీతంగా వేసేస్తుంది. ఒక dabba అయితే అక్కడ ఉంది, అక్కడ ఒక dabba అయితే ఇది ఇక్కడ ఉంది. ఈ dabba అయితే కంపల్సరీ తేవాలి. వరకైతే పట్టుకెళ్ళాను కానీ అందుకే ఇక్కడ పెట్టాను అందాకనే. రూమ్ వరకు అయితే పట్టుకెళ్ళాను దాన్ని అక్కడ దాకానే. ఇంకోటి ఎక్కడ ఉందో తర్వాత ఎతికితాను. ఇప్పుడు నెతకలేను, కళ్ళు అంతా మంటలు వచ్చేస్తున్నాయి. అమ్మ అమ్మ చాలా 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 దారుణంగా ఉంది బయట. మొత్తం కళ్ళల్లోకి నెత్తిలోకి ఎలా అయిపోయింది చూసారు, పెట్ల పీకిన తాటికెలాగే తలకాయ. ఓకే, ఒక గాలి తగ్గిన తర్వాత వెళ్ళి నెత్తుతాను. ఇంకా అది ఎక్కడెక్కడ ఉన్నాయో డ్రమ్ములు వెళ్ళిపోయి అవి చాలా దూరం, బయట తిరగలేము ఇప్పుడు, చచ్చిపోతాం. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడ. కింద ఏముందో తెలియదు, కింద పాములు ఉంటాయంటారు, కింద ఏముందో ఉంటాయో తెలీదు. నేనైతే ఓ పరిగెట్టేసాను మరి దానికోసం. ఏం చేస్తా, తిడతారేమో అని భయం. మరి మళ్ళీ ఎక్కడికి చూసుకోలేదని తిట్టారనుకో, అందులోకి మనదేమో సున్నితమైన మనసు, వెంటనే బాధ కలిగద్ది. ఈ రూమ్ కూడా ఊగుతుంది, ఇలాగ ఇలాగ ఇలా ఊగుతుంది. పడవ మీద వెళ్ళి పడవ మీద ప్రయాణం చేద్దాం కదా, ఎక్స్పీరియన్స్ కలుగుతుంది ఇందులో.
గాలి అయితే తగ్గింది. ఇప్పుడు డ్రమ్ముని అయితే నాకు వెళ్తాను. డ్రమ్ము ఒక డ్రమ్ అయితే తెచ్చి అక్కడ పెట్టాను గాలికి వెళ్ళకుండానే. ఇంకో డ్రమ్ అయితే ఎదరున్నది చూశాను. ఇంకో మూడో డ్రమ్ము ఒకటి నెతకనాకి వెళ్తున్నాను అనమాట. అది ఎటుపోయింది ఏంటని, లేదంటే నాకు సీవాట్లు తప్పవు. దాన్ని గట్టిగా జీవైరేసి కట్టాను మూడు కలిపి నేను పొద్దున్న. మరి మూడు అందుకే జీవైరేసి కట్టిన గురించి అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోయినాయి అనమాట. లేదంటే సింగిల్ సింగిల్ ఉంటే ఆ పెద్ద గాలికి నాకు దొరకపోనయ్యి. ఆల్రెడీ రెండు దొరికినట్టే ఇంకోటి నెతకనాకి వెళ్తున్నాను ఇప్పుడు. ఈ సైడ్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. అమ్మ ఇక్కడే ఉందిలే, ఈ దగ్గరలోనే ఉంది. ఏంటి అక్కడి నుంచి ఇన్ని మలుపులు తిరిగి ఎలా వచ్చిందంటారు ఇది? ఇందులో అదే అంటారా ఇంకా వేరేది ఏదైనా అంటారా? నాకు డౌట్, దగ్గరికి వెళ్ళి చూసేదాకా. ఎందుకంటే ఇదిగో చూడు ఇన్ని మలుపులు ఉన్నాయన్నమాట. ఇందులో మలుపుల్లోంచి ఎలా వచ్చిందంటారు అది? నీ తసరాల బుడ్డి ఎంత దూరం వచ్చావే బాబు, నాకు లేని టెన్షన్ రప్పించావు, ఎక్కడికన్నా వెళ్ళిపోయావేమో అనేసి. దా మద్దా, నువ్వేనా ఇంతకనే? నువ్వే నువ్వే. డ్రమ్ములు తెచ్చి అయితే కట్టాను. మళ్ళీ ఇంకో ఉయ్యి ఉయ్యి ఉయ్యమని గాలి జీవైరేసి మరీ కట్టేసాను. మొత్తం మూడు కలిపి జీవైరేసి కట్టి ఇది పోటెట్టాను. కర్ర గాలికి వెళ్ళకుండా. మరి ఉంటాయా ఉంటాయి, పోతాయా పోతాయి, మరి అటు ఇష్టం, మరి మనం ఏం చేయలేము. ఇంకా అవి నిన్నటిదాకంటే దాంట్లో బరువు ఉన్న నిన్నటి వరకు ఇంత గాలి లేదులే. ఇంత గాలి అయితే ఎగిరిపోను, గాలి లేదు ఎంత. సరే మరి ఉంటే ఉండి, లేకపోతే లేదు. చూసారు కదా, గాలి అయితే మొత్తం తగ్గిపోయింది అనమాట. గాలి ఇప్పుడు గాలి ఏం లేదు, నిమాసంగా ఉంది మొత్తం అంతా కనపడుతుంది కదా. ఇందాకైతే ఈ అసలు ఏరియా ఏం కనపడలేదు, అక్కడ చిన్న చిన్న చెట్లు కనపడుతున్నాయి చూడరు, చూసారా? అయ్యో అయ్యో ఆ చెట్లు కూడా కనిపించలేదు ఇందాక నాకు అసలు. ఎక్కడో జంగల్లో వెళ్ళి కార్లు కూడా కనిపించలేదు అసలు నాకు. ఎంత గాలి అంటే ఈ నాది ఇదిగో ఈ రూమ్ వంటగది ఇలాగ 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 ఊగిపోయింది ఏకంగా. నేను లోపల లోపల ఊగిపోయింది భయ. అంటే మనం ఎప్పుడు చూడలేదు కదా, ఇంటికాడ అయితే చూసాం గాలి, కానీ ఇంత దారుణమైంది ఎక్కడ చూడలేదు. సౌండ్లు బడబడ బడబడ బడ సౌండ్లు, ఆ గాలిలోనేమో ఈ డ్రమ్ములు ఎగిరిపోవటం. మళ్ళీ తెచ్చి ఇక్కడ బంద్ చేశాను, ఇక్కడ శుభ్రంగా కట్టాను అనమాట. మళ్ళీ నైట్ వస్తే మనం ఏం చేయలేము, మళ్ళీ పొద్దున్న ఎదుర్కోవటం అట్లనే. ఓకే మరి బాయ్ బాయ్ అందరికీ, జై హింద్, జై హింద్.